ఇలా ఒక పెద్ద బాండీ తీసుకొని అందులో కొన్ని నీళ్ళు పోసుకొని మనం తెచ్చుకున్న టమాటీలన్నీ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్న ఈ టమాటీలన్నీ ఇలా ఒక ప్లేట్లో వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఏమవుతుందంటే టమాటాల్లో ఉండే చెత్త అంతా పోతుంది. అలానే టమాటాలకి కొద్దిగైనా తడి ఉండకూడదు. తడి ఉంది అంటే టమాటాలు అయితే పాడైపోతాయి ఊరగాయ. అందుకోసమనే తడి లేకుండా ఎండలో ఒక పావు గంట సేపు తడిని ఆరబెట్టుకొని ఇంకా ఎక్కడైనా తడి ఉండిపోతుందేమో అని ఒక పొడి క్లాత్ తీసుకొని క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని ఎండలో ఆరబెట్టుకుందాం. కడిగి పెట్టుకున్న టమాటాలని ఇలా ఎండలో ఆరవేసుకోవాలి. తడి ఏమాత్రం ఉన్నా మనకు ఊరగాయ అయితే పాడైపోతుంది. ఇలానే మొత్తం టమాటాలని ఎండలో అయితే ఆరబెట్టేసుకోవాలి. ఇలానే టమాటాలన్నింటినీ ఎండలో అయితే ఆరబెట్టేసుకుంటాను. ఒక్క పావు గంట సేపు ఉంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు ఉందంటే టమాటా అయితే ఉడికిపోతుంది. అలా ఉడికిపోయినా టమాటా పచ్చడి బాగోదు, ఎందుకంటే ఎండ వేడికి ఉడికిపోతాయి కదా. అందుకోసమని ఒక పావు గంట అయితే సరిపోతుంది. ఇలా టమాటాలన్నీ ఎండలో ఆరబెట్టేసుకోవాలి. చూసారా, టమాటాలు అయితే తడి లేకుండా ఆరిపోయాయి కదా. ఇప్పుడు ఈ టమాటాలన్నింటినీ నేను ఈ ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈ ప్లేట్లో తీసుకొని ఈ టమాటాని ఇప్పుడు ఈ టమాటాలని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను అలా ప్లేట్లోనే కట్ చేసుకుంటున్నాను, లేదు అంటే టమాటా గ్రేవీ అయితే బయట పోతుంది కదా. అందుకోసమనే ఇలా 4 ముక్కలుగా అన్ని టమాటాలని ఇలానే కట్ చేసుకోవాలి. పెద్ద టమాటా అయితే ఒక 6 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం టమాటాలని ఇలానే కట్ చేసుకోవాలి.
చిన్న టమాటాలు ఉంటే 2 ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఇలానే టమాటాలు అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలు అయితే మొత్తం ముక్కలు కట్ చేసుకున్నాను. నేను ఈ ఊరగాయ కోసం 10 కిలోల టమాటాలు తీసుకున్నాను. నాకైతే సంవత్సరం పాటు వస్తుంది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని మనం కట్ చేసిన ముక్కలన్నీ బకెట్లో వేసుకోవాలి. ప్లాస్టిక్ బకెట్ ఎందుకు తీసుకోవాలంటున్నానంటే మనం ఉప్పు పసుపు వేస్తాము, అలానే టమాటాల్లో ఉండే పులుపు వలన స్టీల్ అయితే పాడైపోతాయి. అందుకోసమైనా ప్లాస్టిక్ బకెట్లో వేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఇలా ఈ ప్లాస్టిక్ బకెట్లో వేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ బకెట్లో వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు పసుపు వేసుకోవాలి. అలానే ఒక 2 కప్పులు సాల్ట్ని అయితే వేసుకోవాలి. 2 కప్పులు సాల్ట్ని వేసుకుని ముక్కలన్నింటినీ ఒక బకెట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కదుపుకుంటూ, ఇలా కదుపుకున్నామంటే ఉప్పు పసుపు అన్నింటికి పడుతుంది కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే టమాటాల్లో జ్యూసు వేరంగా దిగుతుంది. ఉప్పు వేయడం వలన ముక్క మెత్తబడి వేరంగా ఎండుతాయి కూడాను. ఇప్పుడు వీటిని ఒక 3 రోజుల పాటు ఊరనివ్వాలి. మూత పెట్టుకొని 3 రోజుల పాటు ఊరనిద్దాం. మనం టమాటాలు ఊరపెట్టి 3 రోజులు అయింది కదా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూసారా, టమాటాలు అయితే ఊరాయి. ఇప్పుడు ఒక గరిటె సహాయంతో మొత్తం కింద పైన కలుపుకోవాలి. 3 రోజులు ఊరడం వల్ల మెత్తపడతాయి కదా. చూసారా, గ్రేవీ అయితే ఎలా దిగిపోయిందో టమాటా రసం. ఇప్పుడు వీటిని ఇలాంటి జిబ్బులో వేసుకొని ఈ రసాన్ని అయితే వడకొట్టుకోవాలి. ఇలా మొత్తం ఈ జిబ్బులో వేసుకొని రసాన్ని వడకొట్టుకొని ఇలా కొద్దిగా గట్టిగా పిండుకున్నామంటే ఇందులో ఉండే రసం మొత్తం కారిపోతుంది. చూసారా, ఇలా పిండుకోవాలి. ఎంత గట్టిగా పిండితే అంత రసం కారిపోతుంది. రసం సపరేట్గా, అలానే ఈ పిండుకున్న ఈ ముక్కలు సపరేట్గా మనం ఇప్పుడు ఎండలో ఎండపెట్టుకోవాలి. ఇలా పిండుకున్న ఈ ముక్కల్ని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో ఇలా వేసుకోవాలి. మొత్తాన్ని అలానే పిండుకోవాలి.
ముక్కలన్నింటినీ ఇలా సపరేట్ చేసుకున్నాను. ఇగో ఇన్ని వచ్చాయి చూడండి, రసం అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఎండపెట్టుకుందాం. ఈ ముక్కలన్నింటినీ ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. మొత్తం ఇలా ఎండలో కనీసం ఒక 3 నుంచి 4 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఇంకొకసారి ఇలా గట్టిగా పిండుకున్నామంటే ఎక్కడైనా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. ఇలానే మొత్తం గట్టిగా పిండుకుంటూ ఆరబెట్టుకోవాలి. అలా అయితేనే త్వరగా ఆరిపోతాయి, లేదంటే టైం పడుతుంది ఆరడానికి. ఈ ముక్కలన్నింటిని కూడా ఇలానే ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒక 3 రోజులు ఆరితే సరిపోతాయి. నేనైతే ఇలా పిండుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇలా పలుచగా చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్నామంటే త్వరగా అయితే ఆరిపోతాయి. ఇప్పుడు మనం ఈ టమాటా వాటర్ని అయితే తీసాం కదా, దీన్ని ఒక ప్లేట్లో పోసుకొని వీటిని కూడా ఆరబెట్టుకోవాలి ఎండలో. ఇలా ఈ టమాటా వాటర్ని మొత్తం ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఇలా కనీసం ఒక 3 నుంచి 4 రోజులు ఆరబెట్టుకున్నామంటే టమాటా ముక్కలు అయితే ఆరిపోతాయి. 5 రోజులు అయింది కదా మనం టమాటా ముక్కలు ఎండబెట్టుకుని, ఇగో ఇలా ఆరిపోయేవి చూడండి. ఇప్పుడు వీటిని మనం ముందుగా బకెట్లో వేసుకున్నాం కదా, ఆ బకెట్లో వేసుకొని ఇలానే బకెట్లన్నీ ముక్కలన్నీ వేసుకోవాలి. మనం టమాటా రసాన్ని కూడా ఎండపెట్టుకున్నాం కదా, చూడండి చిక్క అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని ఈ టమాటా ముక్కల్లో వేసుకొని ఒక రాత్రి అంతా నాననివ్వాలి. ఇలా వేసి ఒకసారి మొత్తం ముక్కలన్నీ కలుపుకోవాలి. ఇలా ముక్కలు కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక నైట్ అంతా నానపెట్టుకోవాలి. రాత్రి అంతా అయితే నానపెట్టేసుకున్నాం కదా మనం టమాటా ముక్కలు. చూసారా, టమాటా ముక్కలు వాటర్ అంతా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడా చింతపండుని కూడా వేసుకొని ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. నేను ఇది ఒక 300 గ్రాములు ఉంటుంది చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసి మరొకసారి బాగా కలుపుకొని చింతపండు అంతా నానేంత వరకు మూత పెట్టుకోవాలి. ఒక గంట పాటు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కారంకి తగ్గ మిరపకాయలు ఇలా తొడుములు తీసుకొని ఒక మిక్సీ జారు వేసుకొని అందులో కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వేరంగా నలిగిపోతాయి మనం మిక్సీ వేసేటప్పుడు. ఇది టమాటాని మిక్సీ చేస్తాం కదా అప్పుడు. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఈ కారం పొడిని మొత్తం ఇందులో వేసి బాగా ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వేరంగా కారం మిరపకాయలు అయితే నలిగిపోతాయి. అందుకోసమని ఇలా కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకున్నాను. చింతపండు వేసాం కదా, ఒక గంట పాటు నానిందంటే సరిపోతుంది. నానపెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న ఈ టమాటా ముద్దని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకున్న ఈ టమాటా ముద్దని గ్రైండర్లో వేసుకున్నామంటే మెత్తగా నలుగుతుంది. డైరెక్ట్గా గ్రైండర్లో వేసిస్తే మనకి టమాటా ముక్కలు అనేవి నలగవు, గ్రైండర్ తిరగదు. కనుక నేనైతే అలా సగం మిక్సీలో పట్టుకొని ఆ తర్వాత గ్రైండర్లో వేసుకున్నాను. ఇలా కచ్చా పచ్చగా గ్రైండర్ చేసుకున్నాను మిక్సీలో ముందుగా. ఇప్పుడు ఈ గ్రైండర్లో వేసుకున్న ముద్ద చూసారా, మెత్తగా అయితే నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఇలా టమాటా ముద్దను మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ ముద్దని ఇలా చూసారా, వాటర్ అయితే సైడ్కు విడిచిపెడుతుంది కదా, ఈ వాటర్ ఇంకే వరకు మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. టమాటా పచ్చడి తాలింపు కోసం పావు కిలో తెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక కప్పు కరివేపాకు కడిగి ఎండపెట్టుకున్నాను. 100 గ్రాములు ఆవాలు, 2 ఆయిల్ ప్యాకెట్లు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ని చల్లగా చేసుకొని పచ్చడిలో కలుపుకుందాం. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి తాలింపు కోసం అదే కడాయిలో కొద్దిగా నూనె ఉంచుకొని ఈ పచ్చడిని అయితే మొత్తం ఇలా ఆయిల్ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా ఆయిల్లో తాలింపుకి రెడీ చేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ముందుగా మనం గొలిచి పెట్టుకున్న తెల్లుల్లి గుడ్లు అయితే వేసుకుందాము. తెల్లుల్లి గుడ్లన్నీ వేసిన తర్వాత ఇలా కొద్దిసేపు మూత పెట్టుకోవాలి, లేదంటే తెల్లుల్లి గుడ్లు పేలి ఆయిల్ అయితే మన మీదకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్త తెల్లుల్లిపాయలు అవడం వలన కొంచెం టైం పడుతుంది తెల్లుల్లి వేగడానికి. తెల్లుల్లి మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేదంటే వేరంగా పాడైపోతాయి. ఇలా కలుపుతూ వేయించుకున్నామంటే మనకైతే వేరంగా అన్నీ ఒకేలా వేగుతాయి, అలానే వేరంగా కూడా వేగిపోతాయి. ఇంకొద్దిగా వేయించుకోవాలండి. కొన్ని వేగాయి, కొన్ని వేగలేదు కదా. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన పచ్చడి పాడవదు వేరంగా. తెల్లుల్లి అయితే వేగింది కదా, ఇప్పుడు మనం 100 గ్రాముల ఆవాలు అయితే తీసుకున్నాం కదా, ఆవాలను కూడా వేసి వేయించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఈ మూడింటిని బాగా కలుపుకొని వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకున్నామంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి, అందుకోసమనే కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. పోపులన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ఇందులో ఇంగు వేసుకుందాం. ఈ పచ్చడికి ఇంగు వేయడం వలన టేస్ట్ వస్తుంది, అలానే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇంగు కూడా వేసి బాగా కలుపుకొని ఈ ఆయిల్ని అయితే బాగా చల్లారనివ్వాలి. పోపు చల్లారిన తర్వాతే అందులో వేస్తే బాగుంటుంది, లేదంటే వేడికి ఉడికి పచ్చడి అయితే పాడైపోతుంది. మరి కొద్దిసేపు ఉంచి గ్యాస్ని అయితే ఆపేసుకుందాం.
పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. పోపు అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ పోపును మొత్తాన్ని ఇందులో వేసుకుందాము. అలానే నేను ముందుగా మెంతులు ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుందాము. కొద్దిగా వెనిగర్ వేసుకున్నామంటే పచ్చడి అయితే పాడవదు. ఒక 2 మూతలు వెనిగర్ వేసుకుందాము. మొత్తాన్ని ఇప్పుడు నీట్గా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండి. ఇలా కనుక చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా చల్లగా అయిన తర్వాత ఎయిర్ కంటైనర్ డబ్బాలో కానీ లేదంటే పచ్చడి జాడీలో కూడా వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా.